కార్తీక మాసంలో దీపాలు వెలిగించడంలో ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టమంటారు, ఎందుకోసం? అసలు దీపం వెనకాల విశేషం ఎప్పుడైనా గమనించారా మీరు? ఎంతసేపు కూడా ఎవడో ఇతర దేశీయులు చెప్తే మాత్రం పట్టు తిరుగుతుంటాం. ఒలింపిక్స్కి జ్యోతి ఎందుకు వచ్చిందండి? ఎవరైనా చెప్పారా మీకు? మీరు ఆటలాడేది కదా, అక్కడ పూజ ఏం చేయట్లేదా? ముందు జ్యోతి పట్టుకుని నడుస్తారా, పరిగెడతారా? ఏమిటండి అది? అలాగే అమెరికాలోట స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ అని ఉంది, అక్కడ దాని చేతిలోట కాగడా ఉందిట. కాగడాకి స్వతంత్రానికి సంబంధం ఏమిటండి? మనకి తెలియదు. ఇంకొక ప్రశ్న, ఇది పెద్ద పెద్ద పండితులను కూడా అడగండి. యజ్ఞం చేసేటప్పుడు దీపం వెలిగించం కదండి, కేవలం నిప్పే వెలిగిస్తాము, అగ్ని, దీపం పెట్టం కదండి. మరి దేవుడి గుళ్ళో దీపం ఎందుకు పెడతాము? ఇళ్లల్లో దీపాలు ఎందుకు పెట్టుకుంటాము? కార్తీకంలో దీపాలు ఎందుకు? వాళ్ళు చెప్పలేరు, కానీ నేనే చెప్తానది. కారణం ఉంది. పరమాత్మ బ్రహ్మదేవుడు జీవులందరినీ సృష్టించాడు. సృష్టించగానే మన కాళ్ళు చేతులు వచ్చాను కదా నడకకి దీనికిను, తల్లిదండ్రులు వదిలిపెట్టి పారిపోతుంటాం మనం. అలాగే బ్రహ్మదేవుడి వల్ల సృష్టించబడిన వాళ్ళు ప్రజాపతిభ్యో అనిలాయత అతిష్టమాన ఉండకుండా పారిపోయారట. పారిపోయి చీకట్లో పడ్డారు, బయటికి రావడం తెలియటల్లా. అప్పుడు బ్రహ్మదేవుడు వాళ్ళని బయటికి తీసుకురావడానికి తన మాయ ఉపయోగించవచ్చు, ఉపయోగించలేదు. ఈ కుడి చేతిని పైకెట్టాట. హస్త ఊదగృహ్ణాత్ జ్యోతిరివ, ఈ కుడి చేతిలా పైకెత్తి 5 వేళ్ళు ఇలా జాపి చూపించాట. ఒక దీపంలా వెలిగాయట ఈ చెయ్యి. అది చూచిన ప్రజలంతా వెనక్కొచ్చి సృష్టించబడ్డవాళ్ళు అయం స్తవామహ, దీనికి దండం పెడతా ఉన్నట్ట. బ్రహ్మదేవుడికి దండం పెట్టింది. బ్రహ్మదేవుడి ఒళ్ళు మండిపోయింది, ఇదెక్కడ కర్మ అని చెప్పి అప్పుడు తన నుంచి పుట్టిన స్వయంభూమని ఉన్నాడు కదా, అతనికి చెప్పాడు, నాయనా యజ్ఞాలలో 2 కరకంచులు కలిపి నిప్పు పుట్టించండి అయ్యా, 2 కట్టెలు. కానీ నిత్య జీవితంలో మాత్రము పూజ చేయాలంటే దీపం వెలిగించండి. ఇది ఇంత కథ ఉంది దీపం వెనకాల. ఈ దీపం కోసం అది దీపం అనగానే ఆడవాళ్ళంతాను చీకట్ల అలా ఉండిపోయి తను కరిగిపోతూ దీపంలా కరిగిపోతుంది. అమ్మా, ఆడవాళ్ళ గొప్పతనమే చెప్పారు. చీకటిలా తాండవించి లోకానికి మసిపూయడం కన్నా పసిడి పసిడి వెలుగులు అందించడం మిన్న అన్నాడు నారాయణ రెడ్డి గారు. ఆడవాళ్ళు కూడా అంతే, కట్టుబాట్లలో ఉంటూ 10 మందికి క్షేమము. అగ్నే రసేన తేజస విరోచసే.
మాకు దర్శనమిస్తావు, బలాన్నిస్తావు, బాగా వెలుతురు ఉంటావు నువ్వు. అందుకని దీపం వెలిగించాలి. కార్తీక మాసంలో కృత్తికా నక్షత్రం అగ్నిదేవుని సంబంధం కదా, అందుకని దీపాన్ని వెలిగిస్తున్నాం అదనమాట దీనికోసం. ఇలాంటి దీపం వెలిగిస్తే ప్రయోజనం ఏమిటి? సుమారు 700 పైని మంత్రాలు ఉన్నాయి వేదంలోనూ. మరి ఎంతమంది చదువుకున్నారో మాకైతే తెలియదు. అగ్ని రసేన తేజస అవసే జాతవేద విరోజసే రక్షోహ అమీవ చాతని. మనం బెడ్ ల్యాంప్ పెట్టుకుంటాం కదా, ఈ బెడ్ ల్యాంప్ ఎక్కడో తెలుసండి? యజ్ఞం చేసేవాడు యజ్ఞశాలని రాత్రిపూట వదిలిపెట్టి వెళ్ళడానికి లేదు, వాడికి నిద్రపోతాడు. నిద్రపోతుండగా రాక్షసులు వచ్చి యజ్ఞం పాడు చేయడమే కాదు, వీడిని చంపుతారు. అందుకని నిద్రపోయే ముందు వాడు ఒక దీపాన్ని పెట్టి నిద్రపోతాడు. అదే బెడ్ ల్యాంప్. అక్కడ అంటాడు, అగ్ని వ్రతపతేత్వం వయం సుమంతిషీమహి త్వం సుజాగృహి. మేము నిద్రపోతాము, నువ్వు మెళకువగా ఉండవయ్యా. ఎందుకోసమో తెలుసునా? మా కోసం ఉండాలి పని ఏమిటది? రక్షోహ, శత్రువుని చంపుతావు. అగ్ని 4 రకాల శత్రువులని మన లోపల తొలగిస్తాడు దీపం పెడితే. ఒకటేమిటి? అరాతి, మనకి ఏమైనా ధనం ఉంటే దానం చెయ్యనివ్వడు. రెండవది దిప్సా, పనిగట్టు తిడుతూ ఉంటాడు. అంతా చంపడానికి చూసేవాడు ఒకడు. అంతేకాదు, మనం ఎక్కడ పొరపాటు దొరికినా చంపేద్దామని చూస్తాడట. అందుకనే 4 సింహాల బొమ్మ దేనికోసం? ఆ ఒక్కొక్క సింహము అగ్ని యొక్క ఒక్కొక్క లక్షణము యజుర్వేదంలో ఉంది. అందుకని కార్తీక మాసంలో దీపాలు వెలిగిస్తున్నామంటే, భగవంతుడా నువ్వు మలచిన ఈ రూపం నీకే నైవేద్యం, సంవత్సరం పాటు మాకు ఆరోగ్యం సరిగ్గా అట్టే పెట్టు, సంవత్సరం పాటు మా చూపు సరిగ్గా అట్టే పెట్టు. ఒక్క తమాషా ప్రశ్న వేసి ముగిస్తా. ఒకప్పటి బామ్మలు తాతగారులు వీళ్ళందరికీ 70 ఏళ్ళు వచ్చినా కంటి చూపు తగ్గేది కాదు, రోగాలు ఉండేవి కాదు. ఇప్పుడు 5 ఏళ్ల కుర్రాడు కూడా కంటి చూపు క్షౌరం, 17-18 ఏళ్ళు కాకుండా ఆడపిల్లకి రకరకాల రోగాలు. ఎందుకోసం? అథర్వణ వేదం చెప్పింది, తెల్లవారుజామునే ఎవళ్ళైతే స్నానం చేస్తారో, సూర్య ఆరాధన చేస్తారో వాళ్ళ కంటి చూపు బాగుంటుంది, జీర్ణాశయం బాగుంటుంది, చెవులు బాగుంటాయి. అథర్వణ వేదంలో 20 మంత్రాలు ఉన్నాయి. కార్తీక మాసంలో చేసేవన్నీ కూడా ఇలాంటి వాటికి సంబంధించిందే. అంచేత ఒట్టినే దీపాలు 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 అనకండి, దాని వెనకాల ఇంత కథ ఉంది. మళ్ళీ మరో మాట మాట్లాడుకుందాం. స్వస్తి.